హాయ్ అండి, నమస్తే. Welcome to our channel M S Indhran devotional. ఈరోజు కార్తీక మాసంలో మూడో సోమవారం వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నదంతా నేను క్లీన్ చేసేసుకొని మొత్తం బొట్లు అంతా అలంకరించి దీపారాధనకి సిద్ధం చేశాను. నాకు దేవుడికి బొట్లతో అలంకరించడం అంటే చాలా ఇష్టం. నేను ఇష్టంగా చేస్తాను ఆ పనంతా. ఈ కార్తీక మాసంలో దేవుణ్ణి ఆరాధిస్తే, అంటే శివకేశవుణ్ణి అమ్మవారిని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, దాటగలిగిన కష్టాలు దాటుతూ దైవాన్ని తెలుసుకుని జీవించే తెలివిని మనకి ఆయన అనుగ్రహిస్తాడు. సో ఇక్కడ నేను దీపారాధన చేస్తున్నానండి, దీపాన్ని వెలిగిస్తున్నాను. ఈ కార్తీక మాసం అంతా ప్రశాంతంగా అనిపిస్తుందండి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది నాకైతే. ఇలా దేవుణ్ణి పూజిస్తూ మనల్ని మనం తెలుసుకుంటూ ఒక ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది నాకైతే. ఇక్కడ దేవుడికి పువ్వులు, అక్షింతలు నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యాలు స్వామికి చూపించాను. ఇదేనండి ఉసిరి చెట్టు, ఇది తులసి చెట్టు. ఈ తీగలాగా కనిపిస్తుంది కదా, ఇది మా శంకు పుష్ప చెట్టు అండి. చాలా పువ్వులు వస్తాయి దానికి కూడా. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న సజెషన్ ఇస్తానండి. ఈ కార్తీక మాసంలో చెట్టు దగ్గర దీపాలు పెడుతూ ఉంటారండి గుళ్ళల్లో ఎక్కడైనా చూస్తూ ఉంటే. సో మీరు అలా చేయకండి, మీకు వీలైనంత వరకు చెట్టు కొంచెం దూరంగానే పెట్టండి. ఇది మా వేప చెట్టు, రాగి చెట్టు, ఇక్కడ కూడా పూజ చేశాను. ఇది ఇవాళ నేను వేసిన ముగ్గు, కొంచెం హడావిడిగా వేశానండి. ఇలా ముగ్గు వేసి కుంకుమ పసుపు వేస్తే భూమాతను పూజించినట్టే అంటండి మా అత్తమ్మ చెప్పింది. ఇక్కడ నుంచి తులసి చెట్టు దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేశాను. ఇది మా తులసి చెట్టు ప్రాంగణం. ప్రశాంతమైన ప్లేస్ అండి నాకైతే. ఇప్పుడు మీరు చూసేది మా దేవుడి రూము. శివుడు, మల్లన్న స్వామి, రేణుకా ఎల్లమ్మ తల్లి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పూరి జగన్నాథ స్వామి అందరూ ఉంటారండి మా దేవుడి రూమ్లో. ప్రతిరోజు ఉదయం మా మామయ్య గారు నాలుగు గంటలకే లేచి పూజ ఆరాధన అంతా చేసేస్తారు. మా ఇంటి దేవుడు రేణుకా ఎల్లమ్మ తల్లి. ఇది మా మామయ్య గారు మొన్న నోముకి పందిరి వేశారు, ఇంకా తీయలేదు. సో కొంచెం పువ్వులు అన్నీ అలానే ఉండి ఉండిపోయాయి. కార్తీక మాసం కాబట్టి శివుడిని ఆరాధిస్తూ ఉంటాము ఎక్కువగా. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి. తొందరలో ఒక పెద్ద ఫోటో రాబోతుంది, మీకందరికీ చూపిస్తాను. అమ్మవారు జమదగ్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు, Puri Jagannatha Swamy. Thank you so much.